కాలుష్యాన్ని బహిష్కరించండి. పెట్రో పెట్రో కారిడార్ రంగాన్ని బహిష్కరించండి, బహిష్కరించండి. రక్షించుకుందాం మన సాగర జలాన్ని, రక్షించుకుందాం, రక్షించుకుందాం. రక్షించు ప్రజలారా, ప్రస్తుతం భారతదేశ ప్రభుత్వం ముప్పై ఒక్క వేల చదరపు కిలోమీటర్లున్న మన సముద్ర తీరాన్ని నాశనం చేయబోతోంది. జర్మనీ, ఫ్రాన్స్, ఇంగ్లాండ్, అమెరికాల్లో ఉన్నటువంటి బహిష్కరించినటువంటి అనేక పెట్రోలియం కంపెనీలన్నీ కూడా వచ్చి సముద్ర తీరం అంతా కూడాను petroleum products, petrochemical petrochemical investment region అనే పేరిట మొత్తం భారతదేశ సముద్రాన్ని అంతా ఆక్రమించుకోనుంది. భారతదేశ సముద్రంలో పడేటువంటి సముద్ర తీరంలో ఉన్నటువంటి లక్షలాది టన్నుల మత్స్య సంపదని, ఉదాహరణకి కోస్తా తీరంలో ఉన్నటువంటి లక్షన్నర లక్ష యాభై వేల ఎకరాల పంట పొలాల్ని, భూగర్భ జలాల్ని ఈ యొక్క పెట్రో కారిడార్ అనేది నాశనం చేయబోతోంది. ఇక్కడ ప్రాంతీయంగా ఉన్నటువంటి ఆర్థిక వనరులు అన్నీ కూడాను దెబ్బతినబోతున్నాయి. మరి ఈ ఉత్పత్తులన్నీ ఎవరి కోసం? మన కోసం కాదు. ఇవన్నీ కూడాను ఇక్కడ పెట్రో కారిడార్లో అయ్యేటువంటి ఉత్పత్తులన్నీ కూడాను ఫారెన్కి ఎగుమతి చేయటం కోసమే. అందుకనే పదుల సంఖ్యలో ఓడరేవులు, అందుకనే విమానాశ్రయాలు, అందుకనే ఎనిమిది లైన్ల బ్రాడ్వేలు సముద్ర తీర ప్రాంతాలంతా కూడా నిర్మిస్తున్నారు. ఇదంతా కూడా మన అభివృద్ధి కోసం కాదు, కానీ ప్రభుత్వం ఇదంతా కూడాను మన అభివృద్ధి కోసం అని చెప్పి నమ్మబలికి మన ప్రకృతిని, మన పర్యావరణాన్ని, మన సహజ వనరుల్ని నాశనం చేస్తూ ఇక్కడ ఉత్పత్తి చేసి ఎగుమతుల్ని ఫారెన్కి పంపిస్తోంది. ఇక్కడ నుండి దళారులు, ప్రభుత్వాలు, కాంట్రాక్టర్లు డబ్బులు మింగుతున్నారు. కనుక కోస్టల్ కారిడార్ వ్యతిరేక పోరాట కమిటీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తోంది. దీనికి సంబంధించి ఇంకా మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవటానికి ఆదివారం నాడు జనశిక్షణా సంస్థానంలో ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు దాకా అనేక మంది విద్యావేత్తలు వచ్చి దీని గురించి మాట్లాడతారు. తెలుసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.